Hi friends, welcome to our channel Taaja Filmy. So Allu Arjun చేసిన పనికి మిగతా హీరోల అభిమానులు ఇప్పటి నుంచి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అసలు ఎందుకు అంటే ప్రీమియర్ షోకి అల్లు అర్జున్ గారు క్రాస్ రోడ్స్కి వెళ్ళారు. క్రాస్ రోడ్స్ ముందు వరకు కూడా, ఆయన వెళ్ళక ముందు వరకు కూడా క్రౌడ్ ఉంది. ఆయన వచ్చేటప్పటికి ఆబ్వియస్లీ క్రౌడ్ అంతా కూడా చాలా భారీగా ఎగబడతారు ఒక స్టార్ హీరో వచ్చారని అంటే. ఆ తొక్కిసలాటలో ఒక ప్రాణం కోల్పోయింది. దానికి ఎవరు బాధ్యులు? ఖచ్చితంగా అల్లు అర్జున్ గారే బాధ్యులు. సో అల్లు అర్జున్ గారి టీము వాళ్ళ ఎవరైతే చనిపోయారో దానికి సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునేందుకు ప్రయత్నం అయితే చేస్తున్నారు. కాకపోతే పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు. అసలు అల్లు అర్జున్ గారికి అక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. అది క్రాస్ రోడ్స్ మాస్ థియేటర్. అది కాకుండా వేరే ఏ థియేటర్కైనా వెళ్ళొచ్చు. వెళ్ళొద్దని నేను చెప్పట్లేదు, నేనే కాదు ఎవరు చెప్పడానికి అర్హత కూడా లేదు. కాకపోతే ఏ థియేటర్కి వెళ్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అల్లు అర్జున్ గారు వెళ్ళిన తర్వాత, ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత తెలంగాణ గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది. ఆ డెసిషన్ ఏంటంటే, ఇకపై బెనిఫిట్ షోలకు అనుమతులు ఇవ్వం. komatireddyvenkatreddy సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఆయన తీసుకున్నటువంటి డెసిషన్ ఇది. సంధ్యా థియేటర్లో pushpa 2 బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటల ఘటనతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇకపై బెనిఫిట్ షోలకు అనుమతులు ఇవ్వబోమని మంత్రి komatireddyvenkatreddy ప్రకటించారు. కాగా ఈ థియేటర్లో బెనిఫిట్ షో వీక్షించేందుకు అల్లు అర్జున్ రాగా ఆయన్ని చూసేందుకు ప్రేక్షకులు భారీగా రావడంతో తొక్కిసలాట జరిగి మహిళ చనిపోయింది. సో ఈ రీజన్ వల్ల తెలంగాణ గవర్నమెంట్కి సంబంధించినటువంటి సినిమాటోగ్రఫీ మినిస్టర్ komatireddyvenkatreddy గారి డిసిషన్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ నుంచి ఏ సినిమా కూడా, ఇప్పుడు నెక్స్ట్ రాబోయేటువంటి సంక్రాంతికి సంబంధించినటువంటి గేమ్ చేంజర్ కానీ, ఇంకా మిగతా ఏ సినిమాలకు కానీ, బాలకృష్ణ గారి సినిమాలు కానీ, ఏ సినిమాలకి కూడా ఇంకా బెనిఫిట్ షోలు ఉండవు, ఇంకా ఫ్యాన్ షోలు ఉండవు. ఇంత ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఎవడైనా సరే గవర్నమెంట్ మీద ఖచ్చితంగా ప్రెషర్ వస్తుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు 1 గంట షోలు పెట్టరు. ఇంకా నాకు తెలిసి గేమ్ చేంజర్ బాలకృష్ణ గారి సినిమాలు 4 గంటలకు కూడా ఉండకపోవచ్చు, మార్నింగ్ షో నుంచే పర్మిషన్ ఇస్తారు. ఈ తప్పంతా ఎవరిది? ఖచ్చితంగా ఇది అల్లు అర్జున్ గారి తప్పే. ఆయన తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. సో తప్పు జరిగిపోయింది కాబట్టి అల్లు అర్జున్ గారు ఇప్పటి వరకు అంటే ఆయన పర్సనల్గా ట్వీట్ అయితే వేయలేదు, కానీ ఆయన టీం బన్నీవాస్ గారు కానీ ఎస్కేఎన్ గారు కానీ దగ్గరుండి మరి వాళ్ళకి కావాల్సిన ఫైనాన్షియల్ నీడ్ కానీ మెడికల్ నీడ్ కానీ ఇవన్నీ చూసుకుంటూ ఉన్నారు. కానీ అల్లు అర్జున్ గారు కూడా ఒకసారి స్పందించి ట్వీట్ వేస్తే బాగుంటుంది అని చెప్పి సోషల్ మీడియాలో అయితే చాలామంది ఈ యొక్క ఇష్యూ గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ సినిమా తర్వాత వేరే ఏ సినిమాలకి కూడా ఇంకా బెనిఫిట్ షో ఉండకపోవచ్చు తెలంగాణలో. మరి ఇదే డెసిషన్ని ఆంధ్రాలో తీసుకుంటారా తీసుకోరా అనేది తెలియదు, కానీ తెలంగాణలో అయితే మాత్రం సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయినటువంటి komatireddyvenkatreddy గారు ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. మరి ఈ డెసిషన్ పట్ల మీరేమనుకుంటున్నారు? అల్లు అర్జున్ గారు చేసినటువంటి ఈ పని వల్ల నెక్స్ట్ నుంచి బెనిఫిట్ షోలు ఉండాలా ఉండకూడదా అనేది మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.